ఎప్పుడైనా చదువుకునే అష్టకం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాలభైరవ అష్టకం. ఏ వయసు వాళ్ళన్నా ఎప్పుడైనా ఏ టైంలోనైనా చదువుకోవచ్చు. ఇది చాలా విచిత్రమైన పుణ్యం వస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. నేను ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాజదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నికన్మనోజ్ఞహేమకింకనీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మవాసమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంశ్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృప. ఎప్పుడైనా చదువుకునే అష్టకం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాలభైరవ అష్టకం. ఏ వయసు వాళ్ళన్నా ఎప్పుడైనా ఏ టైంలోనైనా చదువుకోవచ్చు. ఇది చాలా విచిత్రమైన పుణ్యం వస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. నేను ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం. నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం. కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాజదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం. భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం. నికన్మనోజ్ఞహేమకింకనీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మవాసమోచకం సుశర్మదాయకం విభుం. స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం. మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం. నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృప. ఎప్పుడైనా చదువుకునే అష్టకం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాలభైరవ అష్టకం. ఏ వయసు వాళ్ళన్నా ఎప్పుడైనా ఏ టైంలోనైనా చదువుకోవచ్చు. ఇది చాలా విచిత్రమైన పుణ్యం వస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. నేను ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం. నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం. కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాజదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం. భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం. నికన్మనోజ్ఞహేమకింకనీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మవాసమోచకం సుశర్మదాయకం విభుం. స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం. మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రనాశనం. అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం. నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృప. ఎప్పుడైనా చదువుకునే అష్టకం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాలభైరవ అష్టకం. ఏ వయసు వాళ్ళన్నా ఎప్పుడైనా ఏ టైంలోనైనా చదువుకోవచ్చు. ఇది చాలా విచిత్రమైన పుణ్యం వస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. నేను ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం. నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం. కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం.
భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం. నికన్మనోజ్ఞహేమ కింకనీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మవాసమోచకం సుశర్మదాయకం విభుం. స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం. మృత్యుదర్పనాశనం కరాళదంశ్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రనాశనం. అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం. నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృప. ఎప్పుడైనా చదువుకునే అష్టకం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాలభైరవ అష్టకం. ఏ వయసు వాళ్ళన్నా ఎప్పుడైనా ఏ టైంలోనైనా చదువుకోవచ్చు. ఇది చాలా విచిత్రమైన పుణ్యం వస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. నేను ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం.
నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం. కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాజదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం. భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం. నికన్మనోజ్ఞహేమకింకనీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మవాసమోచకం సుశర్మదాయకం విభుం. స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం. మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రనాశనం. అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం. నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయ సూత్రమిందు శేఖరం కృప. ఎప్పుడైనా చదువుకునే అష్టకం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాలభైరవ అష్టకం. ఏ వయసు వాళ్ళన్నా ఎప్పుడైనా ఏ టైంలోనైనా చదువుకోవచ్చు. ఇది చాలా విచిత్రమైన పుణ్యం వస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. నేను ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం. నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం. కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాజదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం. భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం. నికన్మనోజ్ఞహేమకింకనీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మవాసమోచకం సుశర్మదాయకం విభుం. స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం. మృత్యుదర్పనాశనం కరాళదంశ్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రనాశనం. అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం.
నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృప. ఎప్పుడైనా చదువుకునే అష్టకం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ కాలభైరవ అష్టకం. ఏ వయసు వాళ్ళన్నా ఎప్పుడైనా ఏ టైంలోనైనా చదువుకోవచ్చు. ఇది చాలా విచిత్రమైన పుణ్యం వస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు రచించారు. నేను ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం. నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం. కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాజదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం. భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం. నికన్మనోజ్ఞహేమకింకనీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మవాసమోచకం సుశర్మదాయకం విభుం. స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం. మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రనాశనం.
అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం. నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం. శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం.